టెంపుల్లో పొద్దున్న సాయంత్రం నరసింహదేవ తాలూకా హారతి అవుతుంది. కొత్తగా ఇస్కాన్ స్థాపించినప్పుడు ఈ పద్ధతి లేదు. ఒక ఘటన జరిగింది. తర్వాత శ్రీల ప్రభుపాదుల వారు ఈ నరసింహ హారతిని ఇస్కాన్లో ఇంట్రడ్యూస్ చేశారు. సో లాస్ ఏంజలస్లో ఇస్కాన్ తాలూకా ఒక కేంద్రం ఉంది. ఒకనప్పుడు అందరూ శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళారు. అక్కడ రథయాత్ర జరుగుతుంది, భక్తులందరూ అక్కడికి వెళ్ళి ఉన్నారు. సో శ్రీల ప్రభుపాదుల వారు మరి కొంతమంది భక్తులు అక్కడ ఉన్నారు. సో ఎవరు బయట వాళ్ళు వచ్చి చిన్న బాంబ్ టెంపుల్ లోపల విసిరేశారు. సో బాంబు ప్రభావం పెద్దగా లేదు, కానీ ఆ ఒక శబ్దం అవ్వడము, భక్తులందరూ బాగా భయపడిపోయారు. సో శ్రీల ప్రభుపాదుల వారు భక్తులందరికీ కూర్చోపెట్టి చెప్పారు. ఏం చెప్పారంటే, ఇప్పుడు మన ఒక సంస్థ ఎక్స్పాండ్ అవుతుంది, చాలా శాఖలు, నూతన శాఖలు, నూతన బ్రాంచెస్ మనం ఓపెన్ చేస్తున్నాము. చాలా మంది మన పట్ల అసూయ కలిగి ఉంటారు. సో ఇప్పుడు మన కృష్ణ చైతన్యాన్ని మనం ముందుకు తీసుకురావాలంటే నరసింహస్వామి ఒక సంరక్షణ మనకి ఎంతో అవసరము. సో ఆ రోజు మొట్టమొదటిసారి శ్రీల ప్రభుపాద వారు నమస్తే నరసింహాయ అని హారతి చెప్పారనమాట. సో మామూలుగా ఇస్కాన్లో మనం ఈ నమస్తే నరసింహాయ ఒక హారతి పాడతాం.